హాయ్ హలో అందరికీ నమస్తే. మార్పు చెందిన వాడే మనిషి అనే మంచి మాటలతో మంచి విశేషాలతో ఎప్పుడు నేను మీ ముందుకు వస్తూనే ఉంటా, వస్తూనే ఉంటా అనే మాటలతో మాస్టర్ ఎన్నో వీడియోస్ చేశారు, ఎంతో మందిని ఎంటర్టైన్మెంట్ చేశారు, ఎన్నో యూట్యూబ్ ఛానల్స్ కూడా బ్రతికించారు ఆయన. మ్యాన్సన్ హౌస్ నా హౌస్ అనే ప్రోగ్రామ్ సమ్మర్లో చేశారు లాస్ట్ ఇయర్. మళ్ళా సమ్మర్ వచ్చేసింది. మాస్టర్ అక్కడికి వెళ్ళి అందరిని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం మందు తాగుతూ వీడియోలు చేస్తూ ఆయన ఎంజాయ్ చేస్తూ అందరిని ఎంటర్టైన్మెంట్ చేశారు ఆయన. తర్వాత ఆ వీడియోస్ చేసి ఆ షో అయిపోయిన తర్వాత మాస్టర్ ఇదే ఇంటికి వచ్చారు. ఆ చనిపోయే ముందు స్టే చేసిన ఇల్లు ఇదే. ఆశ్రమం దీని పక్కనే ఉంటుంది, ఆశ్రమం పక్కనే ఈ ఇల్లు ఉంటుంది. రెంట్కి తీసుకొని ఇక్కడ ఉన్నారనమాట. ఆ ఇంటిని అయితే మళ్ళా ఇంకోసారి చూపిస్తా. లాస్ట్ టైం ఆల్రెడీ మీకు చూపించా. మాస్టర్ చనిపోయిన నెల రోజులకి ఈ ఇల్లు చూపించా. మళ్ళీ 1 ఇయర్ తర్వాత ఈ ఇల్లు ఎలా ఉంది ఏంటి అన్నదైతే మళ్ళీ చూపించడం కోసం అయితే నేను వచ్చా. లోపల ఎన్టీ రామారావు గారి విగ్రహం కూడా ఉంది. ఆయన ఎంతో ఇష్టపడి మా అన్నగారు ఎన్టీ రామారావు గారు అని చెప్పి బ్యాక్గ్రౌండ్లో పెట్టుకొని మందు తాగుతూ ఎన్నో మాటలు మాట్లాడారు. ఆ విగ్రహం కూడా ఉంది. ఆల్రెడీ నేను వచ్చి చూశాను ఆ విగ్రహం. ఆ ఇంటిని అయితే చూపిస్తా. మాస్టర్ ఎక్కడ చనిపోయారు, ఎలా చనిపోయారు అన్నది కూడా చెప్తా. ఆల్రెడీ కొన్ని వీడియోస్లో చెప్పాను. మళ్ళా సంవత్సరం తర్వాత మళ్ళీ గుర్తు చేస్తున్నా. ఇప్పటికీ చాలామంది కామెంట్ బాక్స్లో అడుగుతున్నారు ఏంటి సాజిద్ వీడియోస్ చేయట్లేదని. మళ్ళీ నేను 1 ఇయర్ తర్వాత చేస్తున్నా. మళ్ళీ సమ్మర్కి వచ్చిన, లాస్ట్ సమ్మర్లో వీడియోస్ చేసిన, మళ్ళీ సమ్మర్కి అయితే ఇక్కడికి వచ్చిన ఇంకో వీడియో చేయడం కోసం. ఆ ఇంటిని అయితే మీకు చూపిస్తా. మళ్ళీ ఒకసారి చూడండి రాకేష్ మాస్టర్ ఇంటిని, వచ్చేయండి. ఇదిగోండి మాస్టర్ బ్యాక్గ్రౌండ్లో పెట్టుకొని ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు. మా అన్న ఎన్టీ రామారావు గారు అని చెప్పి వీడియోస్లో చూపిస్తూ ఉంటారు. నేనే కెమెరా పట్టుకొని తీసేవాడిని, ఆయనకి ఎడిటింగ్లో కూడా నేనే చేసేవాడిని. ఆయన ఇక్కడే కుర్చీలో కూర్చొని ఆయన బ్యాక్గ్రౌండ్ పెట్టమని చెప్పేవాళ్ళు. అరే బ్యాక్గ్రౌండ్లో అన్న కనిపించాలరా అని చెప్పి చెప్పేవాళ్ళు. సరే మాస్టర్ అని చెప్పేవాడిని. వీడియోలో ఎన్టీ రామారావు గారు జస్ట్ అక్కడ నెమలీకలు ఉన్నాయి చూడండి, అది కట్టైనా సరే తిట్టేవాళ్ళు. అరే ఏంట్రా అన్నం సరిగ్గా చూపించలేదని చెప్పి మళ్ళా వీడియో చేయించేవాళ్ళు, మళ్ళా వీడియో చేయని. మేము పొద్దున 9 గంటలకు వచ్చి సాయంత్రం 9 గంటలకు ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం. అప్పటి వరకు మమ్మల్ని ఇక్కడే ఉండమని చెప్పేవాళ్ళు. ఎందుకంటే ఒంటరిగా బ్రతికారు ఈ ఇంట్లో. ఒంటరిగా బ్రతుకుతూ ఆయన ఇక్కడే సాగించారు తన జీవితాన్ని. తర్వాత మేము పొద్దున వచ్చి సాయంత్రం వెళ్ళాలి కాబట్టి తప్పనిగా మాకు వెళ్ళిపోతూ ఉంటాం. కానీ మాస్టర్ రిక్వెస్ట్ చేసేవాళ్ళు, అరే ఉండంట్రా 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 అని. తనతో ఎవరు ఉండేవాళ్ళు కాదు, ఈ ఏరియాలో ఎవరు ఉండరు. అంటే ఇది ఒక అడవి ప్రాంతంలా ఉంటుంది, కొన్ని ఇల్లులు మాత్రమే ఉంటాయి. ఉండంట్రా ఉండంట్రా అని అడిగేవాళ్ళు. అప్పటికి 1-2 రోజులు ఉండేవాడిని. ఇక మనం వెళ్ళాలి కాబట్టి ఇంటికి వదిలేసి వెళ్ళిపోతూ ఉండేవాడిని. ఇక తను మందు తాగుతూ అది తాగుతూ తన పర్సనల్ ప్రాబ్లమ్స్ అయితే చనిపోయారు. అతను చివరి క్షణాల్లో కొన్ని వీడియోస్ రిలీజ్ అయ్యాయి. అన్లిస్టెడ్లో ఉంటే అది పబ్లిక్ చేశారు ఆయన ఛానల్లో. ఆయన ఆరోగ్యం బాగోక ఎవరెవరిని పిలుస్తూ వాళ్ళని వీళ్ళని పిలుస్తూ కింద పడుతూ పైన లేస్తూ తిరిగిందైతే ఇక్కడే ఒక మంచం ఉండేది. ఆ మంచం పైన కూర్చొని ఆయన అనారోగ్యంతో అయితే పడిపోయారు. ఆ తర్వాత ఈ రూమ్లో నుంచి ఈ రూమ్లోకి వెళ్ళారనమాట. ఈ రూమ్లో ఇక్కడ మంచాలు ఉండేవి.
ఇక్కడ ఇప్పుడు మంచాలు ఇటు ఉన్నాయి, అప్పుడు ఇక్కడ ఇటు సైడ్ ఉండేవి. ఇక్కడే పడిపోయారు ఆయన. ఆయనకి లుంగి అదంతా ఊడిపోయి ఇక్కడే పడిపోతే లుంగి కట్టేసి అంబులెన్స్కి ఇటు నుంచే తీసుకెళ్లారు, ఇదే దారిలో తీసుకెళ్లారు. ఈ డోర్ ఇప్పుడు లాక్ చేస్తుంది. ఈ డోర్ ఇంతకుముందు ఓపెన్లో ఉండేది, ఇలానే అంబులెన్స్కి తీసుకెళ్లారు అనమాట. మనకి ఇక్కడ చూస్తే ఇక్కడే అంబులెన్స్ నించొని ఉంది, ఇదే దారిలో బయటికి తీసుకెళ్ళలేకపోయారు. ఇక ఆయన హాస్పిటల్కి వెళ్ళిపోయిన తర్వాత చనిపోయారనమాట. వెనక ఆ రూములు కూడా చూపిస్తారండి. ఇప్పుడు ఈ ఇంట్లో అయితే సిపిఎం పార్టీ వాళ్ళు ఉంటున్నారు. అంటే మాస్టరు అందరికి మంచి చేస్తూ ఉంటారు కాబట్టి మనకి పేదవాళ్ళకి బియ్యం పంచడం, ఇంకేదైనా నూనె కానీ సరుకులు కానీ అలాంటి మంచి పనులు చేసేవాళ్ళు. ఎవరికైనా ఏదైనా అవసరం ఉంటే మాస్టర్ దగ్గరికి వచ్చి అడిగేవాళ్ళు. ఇక ఆశ్రమం వాళ్ళైనా ఎవరైనా డబ్బుల సహాయం కావాలన్నా ఈయన సంపాదించే సంపాదనలో నలుగురికి పంచుతూ ఉంటారు. కరోనా టైంలో కూడా చాలా మంచి మంచి పనులు చేశారు ఆయన. అలానే ఎవరైనా వచ్చి సహాయం అడిగితే ఇక్కడి నుంచే ఇస్తూ ఉండేవాళ్ళు అనమాట ఆయన. అవే పనులు ఆయన చనిపోయిన తర్వాత కూడా సిపిఎం పార్టీ వాళ్ళు ఆ పార్టీకి ఎంతో సపోర్ట్ చేస్తూ ఉంటారు మాస్టరు. అయితే ఆ సిపిఎం పార్టీ వాళ్ళు మాస్టరు ఎవరితో అయితే తిరిగారో ఎప్పుడు జై కమ్యూనిస్ట్ అని అంటూ ఉంటారు మాస్టరు. ఆ పార్టీ వాళ్ళు అతనితో తిరుగుతూ వాళ్ళతో స్పెండ్ చేశారు కాబట్టి వాళ్ళు ఆ రుణాన్ని మళ్ళీ తీర్చుకుంటారు. మాస్టర్ చనిపోయినా సరే మాస్టర్ ఇంటిని వాళ్ళు తీసుకొని రెంట్ కడుతూ దీన్ని మళ్ళీ ఆయన బాటలో నడిపిస్తున్నారు. ఆయన విగ్రహాన్ని కూడా పెడతామని ఆలేటి గారు చెప్పారు. బట్ డబ్బులు లేకపోవడం వల్ల ఆ విగ్రహం తీసుకొచ్చి పెట్టాలంటే కొంత ఖర్చు అవుద్ది. ఆయన ఒక ఆశ్రమాన్ని నడిపిస్తున్నారు. ఎన్నో వ్యాధిగ్రస్తులని, రోడ్ల మీద పడ్డ వాళ్ళని తీసుకొచ్చి ఆయన ఆదుకుంటున్నారు. వాళ్ళకి అన్నం పెట్టడం, ఒక ఇంటిని నడిపించాలంటేనే చాలా కష్టమైన పని. అలాంటిది ఆయన 300 మందినో 400 మందికో డైలీ ఫుడ్ పెట్టి నడిపిస్తున్నారు, మంచిగా చూసుకుంటున్నారు మతిస్థిమితం లేని వాళ్ళకి. మళ్ళీ ఈ విగ్రహాలు తెచ్చి విగ్రహాలు పెట్టి ఇవన్నీ నడిపించాలంటే ఆయన కష్టమైన పని. ఒక్కడే చేయాలంటే చాలా కష్టం. మిగతా వాళ్ళు ఎవరు సపోర్ట్ లేకపోవడం వల్ల ఆ విగ్రహాన్ని అనేది ఆపేసాం. ఆ రాకేష్ మాస్టర్ విగ్రహం అక్కడే ఉంది, రెడీ అయి ఉంది. కానీ అది ఏదో ఒక రోజు తీసుకురావడానికి అయితే ప్రయత్నిస్తాము. ఇక అయితే సిపిఎం పార్టీ వాళ్ళైతే ఆయన బాటలో నడుస్తున్నారు. అంటే ఇప్పుడు పేదవాళ్ళు ఎవరు వచ్చి ఇక్కడ రాకేష్ మాస్టర్ చనిపోయినా సరే ఒక కళానిలయంగా ఈ ఇంటిని మార్చి ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా వీళ్ళు సిపిఎం పార్టీ వాళ్ళు ఆదుకుంటున్నారు అనమాట. ఇప్పుడు ఎవరు లేరు అంటే వీళ్ళు ఇక పార్టీలలో అక్కడ ఇక్కడ మీటింగ్స్ అవి ఉండి వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఎవరు ఉండరు. కానీ ఎప్పుడు ఈ తలుపులు ఓపెన్లోనే ఉంటాయి, ఎవరు వచ్చినా సరే. ఇక్కడికి వస్తే నెంబర్ కూడా ఉంటుంది, ఫోన్ నెంబర్. ఇక్కడ ఎవరిని అడిగినా నెంబర్ ఇస్తారు. వాళ్ళకి ఏ సహాయం కావాలన్నా చేస్తూ ఉంటారు అనమాట. ఆయన బాటలో నడుస్తున్నారు. ఇది double bedroom house. Rakesh master ఉన్నప్పుడు ఆరేళ్ళు కట్టేవాళ్ళు దీనికి. తర్వాత ఆయన ఈ ఇంట్లో ఉండే హనుమాన్ మూవీ షూట్ చేసింది. ఆ హనుమాన్ మూవీ షూట్కి నేనే తీసుకెళ్ళిన ఆయన్ని, నేనే మొత్తం చూసుకున్నా. ఆల్రెడీ ఒక హనుమాన్ మూవీ షూట్లోనే చనిపోయేవాళ్ళు ఆయన, కానీ నేను ఎట్లనో బ్రతికించుకున్నా. కానీ ఇక చివరి నిమిషాలు ఆయన చనిపోయే ముందు అనారోగ్యంగా ఉన్నప్పుడు నేను ఆయన దగ్గరికి రాలేకపోయినా, నేను మూవీ షూట్లో ఉండి ఆయన చూడలేకపోయినా. ఆయన చివరి ఇక శవాన్ని కూడా చూడలేకపోయినా నేను. అంటే ఇక చూసే అంత ధైర్యం మనలో లేదు. అయినా నేను ఎక్కడో ఉన్నా, ఒక పల్లెటూరులో ఉన్నా, రాలేకపోయినా, ఆయన చూడలేకపోయినా చివరి క్షణాల్లో. ఆయన బ్రతికే అంతవరకు, చనిపోయే వరకు మేమే వచ్చి వంటలు చేస్తూ తింటూ ఎన్నో వంటల వీడియోలు చేస్తున్నాం ఇక్కడ మేము. మీరు ఎన్నో వీడియోలు చూస్తారు, వంటలు చేస్తూ తింటూ తలకాయ కూర అని అదని ఇదని చాలా వరకు ఆయన్ని మందు మార్పించడానికి ప్రయత్నించాం మేము. కానీ ఇక ఎవరి వల్ల చెడిపోయిండో లేకపోతే అతనే చెడిపోయిండో అది మీ అందరికీ తెలుసు. ఇక అలవాటు ఒక్కసారి అయ్యిందంటే అది మానుకోవడం కష్టం. ఎవరో ఒకళ్ళు వచ్చి మందు బాటిల్ ఇస్తే ఇవ్వడం, మందు బాటిల్ చూపించడం, తాగాలనిపిస్తుంది. అలవాటైన మనిషి ఒక్కసారిగా ఆపుకోవాలంటే కష్టం. ఆ అలవాటు అనేది ఇక తాగుతూ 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 అలా చివరి క్షణాలు విడిచేశారు. కానీ ఆయన ఎప్పటి నుంచో అనేవాళ్ళు, ఈ బతుకు నాకు వద్దనేవాళ్ళు, నేను చనిపోతా, నేను చనిపోతా, నేను చనిపోతా అనేవాళ్ళు, వద్దురా నాకు ఈ జీవితం అని. ఆయనకి ఏదో పర్సనల్ ప్రాబ్లమ్స్ ఎన్నో ఉన్నాయి, బయటికి చెప్పుకోలేరు. చెప్పిండ్రు నాకు బయటికి, కానీ అవన్నీ మీతో షేర్ చేయడం కరెక్ట్ కాదు. ఆయన చనిపోయారు కాబట్టి షేర్ చేయడం కరెక్ట్ కాదు. ఆయన నోటితో చెప్తే బాగుంటుంది. ఎన్నో షేర్ చేశారు. ఆయన పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల చనిపోయారు. చాలామంది ఆయనకి మెంటల్ తిక్క అని అన్నారు. శేఖర్ మాస్టర్ కూడా అన్నాడు, ఆయనకి మతిస్థిమితం ఇదైంది, సంథింగ్ ఆయన తాగి తాగి ఇట్లా అయిపోయారు, తాగుడు అలవాటే ఇట్లా అయ్యారని. తాగినా సరే ఆయన చాలా పర్ఫెక్ట్గా మాట్లాడతారు. అంటే ఎవరిని తక్కువ చేసి మాట్లాడట్లేదు. శేఖర్ మాస్టర్ అన్నాడు, వాళ్ళు అన్నారు, వీళ్ళు అన్నారని చాలామంది అదే అనుకుంటున్నారు, ఈయనకు మెంటల్ వచ్చిందని. ఇక ఆయనకి ఏదైనా సరే డైరెక్ట్ మాట్లాడే అలవాటు ఇప్పటి నుంచి కాదు. ఆయన ఎన్నో వీడియోలు ఉన్నాయి, డీలో ఉన్నాయి, ఎన్నో వీడియోస్ టెలికాస్ట్ అయినాయి. ఆయన ఎప్పటి నుంచైనా సరే డైరెక్ట్గా మాట్లాడతాడు, డైరెక్ట్గా ఉంటాడు. ఏదైనా అన్యాయం జరిగితే ఒప్పుకోడు. ఫిలిం ఇండస్ట్రీ కోసం చాలా కష్టపడ్డాడు. కానీ ఆయన చనిపోతే ఎవ్వరూ రాలేదు. అది చాలా బాధాకరం. అది నేను మాట్లాడాలనుకున్న కొన్ని విషయాలను నేను మాట్లాడినా. మళ్ళా ఈ వీడియో చాలా లాగ్ అయిపోతుంది, మళ్ళీ ఇంకో వీడియోలో నేను మాట్లాడతా. రాకేష్ మాస్టర్ ఎప్పుడైనా చెప్పేవాళ్ళు, 10 నిమిషాలే మాట్లాడాలరా వీడియోలో అనేవాళ్ళు. ప్రతి వీడియోలో అంటాడు ఆయన, రే 10 నిమిషాలు చాలరా నాన్న, ఎక్కువ వద్దు, బోరింగ్ వస్తుంది, అలాగే డేటా అయిపోద్ది అనేవాళ్ళు. అందుకే 10 నిమిషాలు, ఆయన మాట ప్రకారం 10 నిమిషాలే మాట్లాడుతున్నా. నా బ్యాక్గ్రౌండ్లో ఎన్టీ రామారావు గారిని పెట్టుకొని మాట్లాడాలనుకున్నా, కానీ మాట్లాడుతూ మాట్లాడుతూ అక్కడే నిల్చుండిపోయా. ఇంకో వీడియోలో రాకేష్ మాస్టర్ కోరిక ప్రకారం వాళ్ళ అన్నగారిని బ్యాక్గ్రౌండ్లో పెట్టుకొని మాట్లాడతా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. మాస్టర్ ఇచ్చిన ఎంటర్టైన్మెంట్ దానికంటే డబుల్ ఎంటర్టైన్మెంట్ నేను ఇస్తా. ఆయనతో నేను జర్నీ చేసినోడిని, ఆయన గురించి ఎప్పుడు గుర్తు చేస్తూనే ఉంటా. ఆయన గురించి ఎవరు మర్చిపోయినా, ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా నేను ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటా. ఎప్పుడు ఆయన దారిలో నడుస్తూ ఉంటా. ఆయన పర్ఫెక్ట్గా మాట్లాడతాడు, పర్ఫెక్ట్గా నడిచిండు, పర్ఫెక్ట్గా బతికిండు. ఎవడిని అడుక్కోలేదు, ఎవడి కాళ్ళ మీద పడలేదు, మగాళ్ళ బ్రతికిండు. ఒక మాట చెప్పాలంటే ఎక్కడో ఒక చిన్న తిరుపతి నుంచి ఆయన చిన్న స్టేజ్ నుంచి ఏదో స్టేజ్కి వెళ్ళి అన్నీ చూసి ఒక ప్రభాస్ లాంటి హీరోలకే డాన్స్ నేర్పించి చివరికి అనాథలా చనిపోయిండు. ఇంకెంత మాట్లాడినా తక్కువే ఆయన గురించి. సరేనండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తా.